ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే twenty five years, thirty years, thirty five years start అవుతుంది. మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కదా, నా మాట విని ఒక ఫార్టీ వన్ డేస్ మీరు కాదనుకుని డైలీ ఉదయం ఒక హాఫ్ అన్ అవర్, నైట్ ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించినారనుకోండి, ఒక ఫార్టీ వన్ డేస్ తర్వాత లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. చూసే ప్రతిదాన్ని సాక్షిభూతంగా చూడగలుగుతాడు. ఒక వ్యక్తి ఎప్పుడైతే సాక్షిభూతంగా చూడగలుగుతాడో ప్రాక్టికల్ గా మారిపోతాడు. అక్కడ థీరీ ఉండదు, ప్రతి ఒక్కదానికి ప్రాక్టికల్ గా ఆలోచన చేస్తాడు. కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ డబ్బును చూసే విధానం కూడా మారిపోతుంది.
ఓకే.
మనం ఎదుటైనా ఎవరైనా వ్యక్తుల దగ్గరికి వెళ్తే మనకు అగ్నెస్ట్ ఉన్న వాళ్ళని కూడా వాళ్ళని జస్ట్ ఎలా చూస్తామంటే సాక్షిభూతంగా చూడగలుగుతాం. ఒక వ్యక్తి ఎప్పుడైతే సాక్షిభూతంగా చూడగలుగుతాడో వాళ్ళ దగ్గర రిలేషన్ బాగుంటుంది, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ బాగుంటుంది, వాళ్ళ దగ్గర అనుకోకుండా డబ్బు కూడా వస్తుంది.
ఓకే.
కాబట్టి యూనివర్స్లో పంచభూతాలతో ఇలాంటి వ్యక్తిత్వంతో ఉంటే ఖచ్చితంగా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది దొరుకుతుంది.
ఓకే సరే, ఈ అంటే పంచభూతాలతో మమేకమైతే అంతా బాగుంటుంది అంటున్నారు.
అవును
అసలు డబ్బు అనే దాన్ని ప్రేమించాలన్నా మన దగ్గరికి రావాలన్నా సో యూనివర్స్ హెల్ప్ చేస్తుంది.
అవును
ఓకే, ప్రాక్టికల్గా థీరీగా చెప్పారు, బాగానే ఉంది. చాలా మందికి సొల్యూషన్స్ కావాలి, చాలా సమస్యలో ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది.
అవును అవును
అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సొల్యూషన్స్ ఏంటి?
అదే నేను చెప్తున్నాను. ఇప్పుడు మా క్లాసులో అనేది స్టార్ట్ అవుతున్నాయి, రెగ్యులర్గా ఉంటాయి. నేను చెప్పిన ఫార్టీ వన్ డేస్ మీ లైఫ్లో మీరు కాదనుకోండి, ఆ ఫార్టీ వన్ డేస్ మీరేం ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండట్లేదు. మీరు ఏ పని చేసుకుంటారో, ఏ వ్యాపారాలు చేసుకుంటారో వాటికి రెగ్యులర్గా చేసుకుంటూ ఉన్నారు. డైలీ వన్ అవర్ కేటాయించండి. ఈ డైలీ ఎప్పుడైతే మీ